INQUILABTV prime time news కి స్వాగతం. ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న రామగుండంకు చెందిన ఆర్మీ జవాన్ ఇర్షాద్ బేగ్ను తాజుల్ ఔలియా SBO trust ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అడ్వకేట్ షానవాజ్ ఖాన్ మాట్లాడుతూ భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంలో కీలక పాత్ర పోషించిన ఆర్మీ జవాన్ ఇర్షాద్ బేగ్ మన రామగుండం బిడ్డ కావడం చాలా గర్వకారణమని, భారతదేశ సైనికుల ధైర్య సాహసాల వల్ల భారతదేశ ప్రజలు ప్రశాంతంగా ఉంటున్నారని, భిన్నత్వంలో ఏకత్వం భారతదేశ ముఖ్య లక్షణమని, ప్రతి ఒక్క రామగుండం యువకుడు ఆర్మీ జవాన్ ఇర్షాద్ బేగ్ను స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ నిర్వాహకులు అఫ్జల్ రజ్వీ, మహబూబ్, సర్వర్, ఇఫ్తఖార్ చాంద్, రియాజ్, సల్మాన్, ఇమ్రాన్, ఆసిఫ్, రెహమత్, సాబీర్, సికందర్, రోహిత్, ఆరిఫ్, నదీం, అంజాద్ తదితరులు పాల్గొన్నారు.
సింధూర్లో భారత వీర సైనికులు చూపించినటువంటి సాహసంతో ఆపరేషన్ సింధూర్లో మనం అందరం విజయం సాధించాము. మరి అట్టి ఆపరేషన్ సింధూర్లో విజయం కావడానికి కీలక పాత్ర పోషించినటువంటి ఆర్మీ సైనికులలో మన ప్రాంతానికి చెందినటువంటి మిర్జా ఇర్షాద్ బేగ్ గారు ఒకరు. మరి భారత సైనికులు రాత్రి పగలు ఒకటి చేసి వారి యొక్క విధులలో భాగంగా సరిహద్దులలో వారి యొక్క ప్రాణాలను సైతం పణంగా పెట్టుకొని విధులు నిర్వహిస్తున్నారు. మరి భారతదేశ వీర సైనికుల సాహసాల వల్లే భారతదేశ ప్రజలందరూ సుఖశాంతులతో జీవిస్తున్నారు. కావున ఇట్టి ఆపరేషన్ సింధూర్లో భాగస్వామ్యంతో పాల్గొన్నటువంటి మన మిర్జా ఇర్షాద్ బేగ్ వారికి మా ప్రాంత వాసులుగా గర్వంగా భావిస్తూ ఈరోజు వారికి సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కావున రామగుండం యువత మొత్తం ఇటువంటి వీర సైనికులకు స్ఫూర్తిగా తీసుకొని వారు కూడా భారతదేశ సేవకు అందరు ముందు రావాలని కోరుకుంటున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.